దీంట్లో ముఖ్యంగా ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ టవర్స్లో భాగమైనటువంటి జిఏడి టవరు తర్వాత హెచ్ఓడి ఆఫీసెస్ టవర్స్ వన్ టూ త్రీ ఫోర్ వీటికి సంబంధించి టెండర్లు పూర్తయినాయి ఇందులో జిఏడి టవరు ఎన్సీసీ వాళ్ళు ఎల్ అయ్యారు టవర్ వన్ అండ్ టూ షాపుంజీ వాళ్ళు అయ్యారు టవర్ త్రీ అండ్ ఫోర్ ఎల్ ఎల్ఎన్టీ వాళ్ళు అయ్యారు ఏదైతే జేఏడీ టవర్ ఉందో అది మొత్తం ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు అదేవిధంగా టవర్ అండ్ వన్ టూ వెయ్యిన్ని నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు టవర్ త్రీ అండ్ ఫోర్ వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ త్రీ క్రోర్స్ మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లతో ఈరోజు ఏదైతే వన్ అయ్యారో దానికి అథారిటీ యాక్చువల్గా అప్రూవల్ ఇవ్వటం జరిగింది దాన్ని ఇమీడియట్గా ఆ వర్క్ని టేకప్ చేసేటట్టుగా ఆ కన్సన్ ఏజెన్సీస్కి ఇచ్చి ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు ప్రజా పరిపాలన ప్రజలకు పరిపాలన సులువుగా ఉండాలి ఒక దగ్గర మినిస్టర్ సెక్రటరీ ఇంకో దగ్గర హెచ్ఓడి అంటే డైరెక్టర్ ఒక దగ్గర కమిషనర్ దగ్గర మళ్ళీ వాళ్ళ కింద ఆఫీసులు ఇంకో దగ్గర ఉంటే ప్రజలు అన్ని దగ్గరకు తిరగాలి అది చాలా అసౌకర్యం అందరూ కూడా ఒకే దగ్గర ఒకే ఫ్లోర్ కానీ లేదా వన్ ఆర్ టూ ఫ్లోర్స్లో ఉంటే అక్కడికి వచ్చిన వాళ్ళు మినిస్టర్ని కలిసిన వెంటనే సెక్రటరీని కలవచ్చు వెంటనే హెచ్ఓడిని కలవచ్చు కింద ఆఫీసులను కూడా కలిసి పని పూర్తి చేసుకోపోగాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇవి డిజైన్ చేశారు అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇవి స్టార్ట్ చేయడం కూడా జరిగింది కొంతవరకు అయితే ప్రభుత్వం మారటం వల్ల ఆగిపోయినాయి మళ్ళీ వీటికి సంబంధించి ఎటువంటి లీగల్ ఇటికేషన్ లేకుండా ఆ సమస్యలన్నీ సాల్వ్ చేసి టెండర్లు పిలిచి ఎల్వన్ వచ్చిన వాటిని ఇవ్వటం జరిగింది ఆ విధంగా ఈరోజు అథారిటీ మీటింగ్లో దీనికి సంబంధించి క్లియర్ చేశారు అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఒక మంచి ముఖ్యమంత్రి గారు రాబోయే యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని వంద సంవత్సరాల దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా అయితే హైదరాబాద్లో ఆ రోజు ఐదు వేల ఎకరాలతో ఒక ఎయిర్పోర్ట్ని నిర్మించారో శంషాబాద్ ఎయిర్పోర్టు ఆ ఎయిర్పోర్ట్ ఆ రోజు నిర్మించకుండా ఉంటే ఏదైతే ముందున్న ఎయిర్పోర్ట్లో టెన్ పర్సెంట్ ఫ్లైట్లు కూడా దిగలేవు ఫ్లైట్లు దిగినప్పుడు ఇన్వెస్టర్స్ రారు ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగేటట్టుగా ఉండాలా అందుకనే ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఆ రోజు హైదరాబాద్లో శంషాబాద్ని హైదరాబాద్ నిర్మించారు ఆ రోజు ఎంతోమంది అన్నారు ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు ఎందుకు ఉండే ఎయిర్పోర్ట్ చాలదని నిజంగా ఇది కానీ నిర్మించకుండా ఉంటే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ చెన్నైలో దిగి కారులో రావటం లాంటి బెంగళూరులో దిగి రావటం చేయరు వాళ్ళకి ప్రతి గంట ప్రతి సెకండ్ వాల్యూ అదేవిధంగా అదే దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్లో మనకున్న ఎయిర్పోర్ట్ సరిపోదు ఇక్కడికి ఇన్వెస్టర్స్ రావాలంటే ఖచ్చితంగా ఐదు వేల ఎకరాలతో ఒక మంచి ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఆదేశించారు అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి అవి వస్తేనే ఏదైతే ముప్పై నాలుగు వేల ఎకరాలతో ల్యాండ్ పుల్లింగ్ తీసుకున్నామో ఆ రైతుల యొక్క ల్యాండ్ విలువ నిలబడుతుంది లాంటి విలువ నిలబడదు కాబట్టి ఇమీడియట్గా స్మార్ట్ ఇండస్ట్రీస్కి ఒక రెండు వేల ఐదు ఎకరాలు అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ నిర్మిస్తే సంవత్సరానికి రెండు మూడు యాక్టివిటీస్ జరిగిన దానివల్ల అనేక హోటల్స్ వస్తాయి అవి ఫిల్ అవుతాయి ప్రభుత్వానికి జీఎస్టీ పెరుగుతుంది సర్వీస్ సెక్టర్ కూడా పెరుగుతుంది దానివల్ల ఎంతోమందికి మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ మూడు ప్రాజెక్టులు టేకప్ చేయమన్నారు అయితే ఆ మూడు ప్రాజెక్టుకి ల్యాండ్ అక్విజేషన్ ల్యాండ్ పుల్లింగ్ అనే డేషన్లో అక్కడున్న ప్రజాప్రతిని అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం ప్రజల యొక్క అభిప్రాయం ఎలాగో తెలుసుకోమని ఆల్రెడీ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు అక్కడ ఉన్న విలేజ్లతో గ్రామ కమిటీలు పెట్టి మాట్లాడితే దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాలను యాక్చువల్గా ల్యాండ్ పులింగ్ ఇవ్వడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు అదేవిధంగా మిగతా ప్లేస్లో కూడా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు ఇవి వీలైనంత తొందరలో చేయడానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఇప్పుడు ఏదైతే ల్యాండ్ పులింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టామో అది రెండు వందల పదిహేడు సదర కిలోమీటర్లకే ఆల్రెడీ ఉన్నదానికే వాటిని ఎక్స్టెండ్ చేసేదానికి ఈరోజు అథారిటీలో పర్మిషన్ తీసుకున్నాం ఆ విధంగా ఈరోజు అథారిటీలో మేజర్గా ఈ టవర్స్ ల్యాండ్ పుల్లింగ్ సంబంధించి వాటికి అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి వాళ్ళు యాక్చువల్గా రిజిస్ట్రేషన్ సంబంధించి రిజిస్ట్రేషన్ ఫీజు వాటికి సంబంధించి కొంత ఎగ్జామ్షన్స్ అడిగారు దాని మీద కూడా యాక్చువల్గా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ విధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఈ యొక్క నలభై ఎనిమిది అథారిటీలో ముఖ్యంగా ఈ విషయాల మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే యాక్చువల్గా మనకు పదివేల ఎకరాలు యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్స్ కావాలి రెండు వేల ఐదు వందలు అదే పదివేల ఎకరాలు అంటే మనకు మనకు మిగిలేదు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయటానికి అంటే ఒక ఫార్టీ థౌజండ్ ఏకర్స్ తీసుకుంటే ఈ యొక్క పదివేల ఎకరాలు మనకు మిగులుతుంది అయితే వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయటానికి చేయాలి కదా డెవలప్ చేయాలి కదా దానికి మరి కొంత కావాల్సి వస్తుంది దాని మీద ఫస్ట్ యాక్చువల్గా గ్రామాల్లో ప్రజల అభిప్రాయం తీసుకోమని ఇద్దరు ఎమ్మెల్యేలకు చెప్పాము అటు శ్రావణి గారికి ఇటు భాష ప్రైవేట్కి ఇద్దరు చేస్తున్నారు నేను అనుకోవడం ఒక పదిహేను రోజులు ఒక క్లారిటీ వస్తుంది దాని మీద వీలైనంత వరకు ల్యాండ్ పుల్లింగ్లో తీసుకోవాలని లేదు కాదు అంటే ల్యాండ్ అక్విజేషన్ ల్యాండ్ అక్విజేషన్ అయితే వెరీ సింపుల్ పదివేల ఎకరాలు చేస్తే సరిపోద్ది పదివేల ఎకరాలు తీసుకుంటే డైరెక్ట్గా దాన్ని వాడేస్తాం అసలు ఇబ్బంది ఉండదు ల్యాండ్ అక్విజేషన్ అయితే దానివల్ల రైతులు నష్టపోతారు సో రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే ఈ ల్యాండ్ పులింగ్ ప్రిఫర్ చేస్తున్నాం భాష్యం ప్రవీణ్ గారు ఏదైతే డిస్కస్ చేశారు ఆయన విలేజ్ల్లో ఇరవై నాలుగు వేల ఎకరాలు యాక్చువల్గా ఆల్మోస్ట్ ఇవ్వటానికి గ్రామ కమిటీలు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు శ్రావణ్ గారు కూడా మూడు గ్రామాలు యాక్చువల్గా చేశారు ఆ మూడు గ్రామాలు కూడా యాక్సెప్ట్ చేశారు అది దాదాపు పన్నెండు వేల ఎకరాలు వస్తుంది

దాంట్లో అదర్ యాక్టివిటీస్ కూడా వస్తాయి ఇప్పుడు ఏదైతే స్పోర్ట్స్ సిటీ పెట్టామో దాదాపు ఏడు వేల ఎకరాలు పెట్టిండేది దాంట్లో యాక్చువల్గా ఏంటంటే డిఫరెంట్ పీపుల్కి అంటే ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో తిరిగి ల్యాండ్ ఇచ్చాము ఇవన్నీ చేయంగా ఎక్స్క్లూజివ్గా మనం స్పోర్ట్స్ కావటం నూట ఇరవై ఎకరాలు పెట్టున్నాం దాంట్లో కోర్ కోర్కి నూట ఇరవై ఎకరాలు ఉంది అయితే ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ స్పోర్ట్స్ కావాలి ఆల్ యాక్టివిటీస్ రావాలి ఇంటర్నేషనల్ సో ఇంటర్నేషనల్గా రేపు ఒలింపిక్స్ కూడా మనం పోటీ పడేట్టుగా ఉండాలి కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో చేయండి ఎకనామిక్ గ్రోత్ రావాలంటే రావాలంటారు ఒక ఐపీఎల్ జరిగితే ఇతర దేశాల నుంచి కూడా యాక్చువల్గా చూడటానికి వస్తారు వాళ్ళకి స్టార్ హోటల్స్ కావాలా స్టార్ హోటల్స్ కాదు ఎంప్లాయ్మెంట్ వస్తుంది జిఎస్టీ వస్తుంది సో ఎకనామిక్ యాక్టివిటీ సైకిల్ పెరగాలి అంటే అటువంటి ఇంటర్నేషనల్ చేయాలి ఇంటర్నేషనల్ చేయాలంటే ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉండాలనే ఉద్దేశంతో యాక్చువల్గా అంటే రివర్కి ఆ పక్క ఉండేది చూడమని నేను కూడా చూశాను అది వాటర్లో మెర్జ్ అవుతుంది అయితే రోడ్డుకి అవతల సైడ్ యాక్చువల్గా ఏదైతే నేషనల్ హైవే ఉందో దాని అవతల కూడా కొంత ల్యాండ్ ఉందని యాక్చువల్గా వారు పరీక్ష చేస్తున్నారు వారితో డిస్కస్ చేస్తాం సార్ అందు అందుకని సీఎం గారు చాలా క్లారిటీగా చాలా క్లారిటీ ఇచ్చారు కృష్ణా రివరు ఇటు నేషనల్ హైవే ఔటర్ రింగ్ రోడ్డు ఈ లోపల యాక్చువల్గా ఈ యొక్క క్యాప్ ఈ యొక్క ఎయిర్పోర్ట్కి కానీ

నేను అందరు రైతుల సోదరులు చెప్తున్నాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ల్యాండ్ పుల్లింగ్ అనౌన్స్ చేసి మీ దగ్గర ల్యాండ్ తీసుకోవడానికి కొంత టైం అయింది ఆ తర్వాత దాన్ని లేఅవుట్ చేయడానికి సింగపూర్ వాళ్ళకి ఇస్తే అది సిక్స్ మంత్స్ టు ఎయిట్ మంత్స్ పట్టింది అదైన తర్వాత మళ్ళా దాంట్లో యాక్చువల్గా అంటే వాళ్ళు చేసింది మాస్టర్ ప్లాన్ తర్వాత లేఅవుట్ చేయడానికి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ పట్టింది అదైన తర్వాత అక్కడ టవర్స్ అవి కట్టడానికి యాక్చువల్గా అది చేయటానికి ఫస్ట్ మాకీ అని యాక్చువల్గా జపాన్ వాళ్ళకి ఇచ్చాం వాళ్ళు సరిగా చేయకుండా అంటే ఒక ఎనిమిది నెలలు పోయింది ఆ తర్వాత లండన్ ఇవన్నీ అయిపోయేలా ఏందంటే రెండు వేల పద్దెనిమిది వచ్చేసింది సో మేము గతంలో ఇచ్చిన టెండర్లన్నీ ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే అంటే ఎలక్షన్స్కి దాదాపు ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలల ముందు ఆ పీరియడ్లోనే అవన్నీ కట్టాం ఇప్పుడు ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉంది లీగల్ హెడ్ల్స్ అన్ని ఓవర్ అయిపోయినాయి కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఈ యొక్క ముప్పై నాలుగు వేల ఎకరాలు ఏదైతే తీసుకున్నాం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో దాంట్లో ఏదైతే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేఅవుట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కొండవీటి వాక్ కానీ పాలవాక్ కానీ లేదా గ్రావిటీ కెనాల్ కానీ లేదా అధికారులకు నాలుగు వేల బిల్డింగ్స్ కానీ లేదా ఇప్పుడు శాంక్షన్ అయిన టవర్స్ ఐదు టవర్స్ కానీ అసెంబ్లీ కానీ తర్వాత హైకోర్టు కానీ కంఫర్టబుల్గా రాబోయే మూడు సంవత్సరాలు పూర్తయిపోద్ది గతంలో ఒక గుర్తుపెట్టుకునే రైతు సోదరుంది లాస్ట్ వన్ ఇయర్లో లాస్ట్ ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో టెండర్లు ఇచ్చాం మూడు సంవత్సరాల ప్రాజెక్టు ఆరు నెలలు ఎనిమిది నెలలు ఇచ్చింది ఎందుకంటే ల్యాండ్ పుల్లింగ్ ప్లానింగ్ ఇవన్నీ చేయడానికి పట్టింది అందువల్ల ఎవరైతే రైతు సోదరులు ఇచ్చారో వాళ్ళది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు రూపాయలు మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం అది చేసి స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏదైతే ఇప్పుడు ఎక్స్ట్రా ల్యాండ్ పూలింగ్ ఈ యొక్క భూమి విలువ పెరుగుతుంది సస్టైన్ అవుతుంది అసెంబ్లీలో ఆయనే ముప్పై వేల ఎకరాలు అమరావతి అన్నాడు ప్రభుత్వ రంగానే ఆయన ప్రభుత్వ రంగాన్ని మార్చేశాడు అసలు ఈరోజు అదే ఉంటే హైదరాబాద్ అలా డెవలప్ అయ్యింది కదా హైదరాబాద్లో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ డెషన్స్ తీసుకోబట్టి డెవలప్ అయింది ఎకనామిక్ గ్రోత్ రావాలి ఎకనామిక్ ఇండస్ట్రీస్ రావాలి డిఫరెంట్ ఐటీ రావాలి నాన్ పొలిటెడ్ ఇండస్ట్రీస్ రావాలి అదేవిధంగా ఆ రోజు హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ ముఖ్యమంత్రి గారు కండక్ట్ చేస్తే ఒక వైబ్రేషన్ వచ్చింది హైదరాబాద్లో ఎందుకంటే నేషనల్ గేమ్స్కి మొత్తం డిఫరెంట్ స్టేట్స్ నుంచి నేషనల్ లెవెల్లో ఎంతోమంది వచ్చారు వాళ్ళకి ఆ రోజు అపార్ట్మెంట్ కట్టారు హోటల్స్ కట్టారు అని అలా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా ఈ యొక్క మూడు సంవత్సరాల్లో చేయాల్సింది ఏదైతే మాట చెప్పామో తప్పకుండా చేయడం జరుగుతుంది చల్లండింగ్ దానికి కూడా యాక్చువల్గా ఏంటంటే ల్యాండ్ పుల్లింగ్ పూర్తయిన తర్వాత దాని యొక్క రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేసేటట్టుగా యాక్చువల్గా చట్టంలో పెడుతున్నాం త్రీ ఇయర్స్ అంటే ఇదే ఆల్రెడీ ఉన్న చట్టంలో మూడు సంవత్సరాలు ఉంది అంటే ఇప్పుడు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే చట్టంలో పెట్టావు అది రెండు వందల పదిహేడు చదవ కిలోమీటర్కి మళ్ళీ ఎక్కడ చేసినా పెట్టాలా ఈ రూల్సే అక్కడ పెడుతున్నాం ఇక్కడ మూడు సంవత్సరాలు ఉంది అదే మూడు సంవత్సరాలు అక్కడ పెడతాం ఇంకో దానికి అది ఇప్పుడే చెప్పింది దాంట్లో ఇంకొక రెండు మూడు వేల ఎకరాలు ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది నలభై వేల ఎకరాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి అయ్యే కాస్ట్కి తగ్గట్టుగా మూడు వేలు నాలుగు వేలు ఎక్స్ట్రాగా తీసుకోవాలా అది ఈ గ్రామ కమిటీల మీటింగులో దాన్ని బట్టి డిసైడ్ చేసుకుంటాం

నేను మొన్న మొత్తం మీకు చెప్పే స్టీల్ రేట్ ఇప్పుడు ఎంత సిమెంట్ రేట్ ఎంత ఏదో బురద జల్లాలని తప్పితే ఆయన చెప్పేదంటే పసే లేదు ఆయనకి అసలు మాట్లాడే రైటే లేదు ఆయనకు మాట్లాడే రైటే లేదు ఓకే యూనియన్ ఏం లేదు యాక్చువల్గా అంటే అక్కడ పిహెచ్ వర్కర్స్ నాన్ పిహెచ్ టెక్నికల్ నాన్ టెక్నికల్ గత ప్రభుత్వం కొంత ఆరు వేల రూపాయలు కొందరికి ఇచ్చింది కొందరికి ఇవ్వలేదు మాకు కూడా చేయమని యాక్షరాలుగా వాళ్ళు అడుగుతున్నారు దాని మీద ఆ యూనియన్స్ అందించే మాట్లాడాను వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అడిగిన రిక్వెస్ట్ అంతా తీసుకున్నాను త్వరలో ఫైనాన్స్ మినిస్టర్ గారితోను ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడి తర్వాత సీఎం గారికి ప్రజెంట్ చేసి దాని మీద ఒక డెసిషన్ తీసుకుంటామని చెప్పాను రాజధానికి అజీస్గా ఈ రోజుకి పదకొండు వేల కోట్లు హట్కో శాంక్షన్ చేసింది పదిహేను వేల కోట్లు ఏడిబి అండ్ వరల్డ్ బ్యాంకు ఇంతవరకు శాంక్షన్ అయ్యింది త్వరలో మరికొన్ని బ్యాంక్స్ ద్వారా ఐదు వేల కోట్లు యాక్చువల్గా వస్తుంది వరకు జరుగుతూ ఉంటే రిమైనింగ్ యాక్చువల్గా విల్ ప్లాన్ ఇట్ డిఫరెంట్ అంటే ల్యాండ్ ఉంది కదా ల్యాండ్ మానిటైజ్ చేసి తీసుకుంటాం బ్యాంక్స్లో డిఫరెంట్ బ్యాంక్స్ని డిఫరెంట్ బ్యాంక్స్ని అప్రోచ్ అవుతున్నాం ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ మానిటరైజ్ చేసి తీసుకుంటాం తర్వాత ఇంకొకరు రేటు స్టెబిలైజ్ అయ్యి రేటు పెరిగిన తర్వాత ఆక్షన్ వేసే తీరేస్తాం అంటే దీనిపాటికి జరుగుతుంటుంది అది ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇచ్చే మనకు ల్యాండ్ రావాలా వచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ చేయాలా మాస్ ప్లాన్ చేసిన తర్వాత లేఅవుట్స్ ప్లాన్ చేయాలా ఇవన్నీ చేయటం కనీసం టూ ఇయర్స్ పడుతుంది ఓకే వాళ్ళు యాక్చువల్గా అడుగుతున్నాం వాళ్ళు ఏమంటున్నారంటే గత ప్రభుత్వం మమ్మల్ని అనేక ఇబ్బందులు పెట్టింది సింగపూర్లో వచ్చి ఇంట్రాగేషన్ చేశారు మేమే తప్పు చేయకపోయినా అని వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ యొక్క అభిప్రాయం అలా వెలిపిస్తున్నారు బట్ వీఆర్ ట్రయింగ్ అవల్ అవర్ బెస్ట్ వర్కౌట్ చేస్తాం విల్ ఎందుకు ఆగిపోతుంది అంటే అక్కడ యాక్చువల్గా దాన్ని డిజైన్ చేసింది ఏంటంటే డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ స్టేట్స్లో ఉండే డిఫరెంట్ కంపెనీలు అక్కడికి తీసుకొచ్చేది ఫార్టీ టూ పర్సెంట్ మన షేరు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళ షేరు ఏది దాంట్లో వచ్చే ఆదాయం కానీ ఏదైనా ల్యాండ్ మనం పెట్టుబడి పెట్టాం దానికి ఏకరికింతని మళ్ళీ ఇస్తారు ల్యాండ్కి ఇస్తారు అలాంటి సిస్టమ్ తెచ్చాం ఏమీ పైసా ఇబ్బంది లేకుండా ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అయితే రెండు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్